సో హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియో ఏంటంటే ఇది మనకి హంటర్ లేదా నెమలి కట్టలో పెట్టే యంత్రం అన్నట్టు. సో ఈ యంత్రం ఫస్ట్ దీని గురించి చెప్తాను నేను, అసలు యంత్రం ఎందుకు పనిచేస్తుంది అనే థాట్, దాని తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యంత్రం మనకి ఎందుకు పనిచేస్తుంది అంటే సవారీ శక్తి మొత్తం హైప్ చేస్తుంది అన్నట్టు, అంటే మొత్తం లేపుతుంది అన్నట్టు. అంటే ఇట్లా ఇప్పుడు మనకు జనరల్గా ఫస్ట్ ఇయర్ వచ్చినప్పుడు బాగుండేది, తర్వాత 3-4 ఇయర్స్ తర్వాత నాకు తగ్గిపోయింది అంటాం కదా. సో అట్లా వాళ్ళకి ఇంకా ఊపాలే సవారి మొత్తం ధూమ్ ధూమ్ చేయాలన్న వాళ్ళకి యంత్రం అనేది ఉపయోగపడుతుంది. సో ఇది ప్రొటెక్షన్ పర్పస్ కాదు, ఓన్లీ సవారీ శక్తి అన్నట్టు. సో బాగా శక్తి అనేది చూపిస్తుంది దీంతో మనం, ఇక అది వేరే అన్నట్టు. సో ఇది అంటే ఇది మన దగ్గర ఉంటే ఏంటిది అని అంటే ఏదైనా ఇప్పుడు సవారీ మొత్తం అందరూ మనతో ఉంటారు కదా మన గ్యాంగ్. సో వాళ్ళు అందులో ఈ యొక్క యంత్రం నీ దగ్గర ఉన్నదని అంటే క్లారిటీగా వాళ్ళకంటే ఉట్టిగా నిన్ను చూస్తే అర్థమైపోతుంది అన్నట్టు, నీ దగ్గర శక్తి ఉంది అన్న థాట్. సో అట్లా అన్నట్టు. సో ఇది ఎట్లా అంటే మనకి హాజీరాత్ అంటే ఇప్పుడు మన మీద వచ్చేటువంటి హాజీర్ అంటాం కదా, తో ఆ సవారీ శక్తి అనేది చాలా ఇంక్రీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అందుకే ఇది దానికి సంబంధించింది అన్నట్టు. సో ఇది నెమలికట్లలో మనం తీసుకొని నెమలికట్లలో పెట్టుకోవచ్చు. ఈ యొక్క ప్లేట్ మీద వస్తుంది అన్నట్టు, ఆ యంత్రం అనేది మనకి రాగి ప్లేట్ మీద వస్తుంది. సో దాన్ని మనం యంత్ర లోపల పడకుండా పెట్టుకోవచ్చు, బయటకు పడేటట్టు పెట్టుకోవచ్చు. జనరల్గా అయితే ఇది ఇప్పుడు మా సైడ్ మేము హంటర్లు వాడతాం కాబట్టి సో హంటర్ మీద అయితే కొట్టడం జరుగుతుంది, అంటే హంటర్ మీద కొట్టుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలని అంటే సో ఈ యంత్రం అనేది ఓన్లీ నేను షీట్ వరకే చేపించి పంపించడం జరుగుతుంది. సో హంటర్లు అనేవి మా సైడ్ ఇప్పుడైతే తయారు చేయరు. సో అప్పుడు అడిగారు కదా, సో చెప్పాను కానీ తర్వాత చెప్పిస్తాను. ఎగ్జాక్ట్గా ఆఫ్టర్ బక్రీద్ మాత్రమే చేయడమే జరుగుతుంది, ఓన్లీ హంటర్ కర్రలు ఇట్లా. సో అప్పుడు ఎవరికైనా కావాలంటే అప్పుడు నేను వీడియో చేస్తాను. అంటే ఎక్కువగా ప్రియారిటీ ఇప్పుడు ఎవరైతే యంత్రం తీసుకుంటారో వాళ్ళకైతే పంపించడం జరుగుతుంది. సో మళ్ళీ ఒక విషయం ఏంటి అని అంటే ఈ వీడియో అనేది అంటే ఈ యంత్రం అనేది ఓన్లీ వన్ ఛాన్స్, అంటే ఇప్పుడు మాత్రమే, మళ్ళీ అయితే ఆర్డర్స్ తీసుకోవడం అయితే జరగదు. సో ఇది ఏదో పెద్ద అంత రేట్ ఏమి ఉండదు, 2000 3000 4000 అంత ఏమి ఉండదు. సో తక్కువనే ఉంటుంది యంత్రం అనేది. సో ఎవరికైనా కావాలని అంటే లాస్ట్ అండ్ వన్ ఛాన్స్, ఇక మళ్ళీ మళ్ళీ నేనైతే వీడియో పెట్టాను. ఎందుకనంటే ఎగ్జాక్ట్గా యంత్రం రాసిన తర్వాత 41 డేస్ కూర్చోవడం జరుగుతుంది, 41 డేస్ నిష్టగా చేయాల్సి ఉంటుంది. సో ఇదే ఛాన్స్ అన్నట్టు. మళ్ళీ వేరే ఇప్పుడు పండగ టైంలో అంటే బిజీ బిజీ ఉంటాం, 41 డేస్ కూర్చోలేము, ఆ శక్తి దానికి పోయలేం. సో అందుకే ఈ డేట్ అనేది నిర్ణయించడం జరిగింది. సో ఇది అన్నట్టు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే లాస్ట్కు నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కింద కామెంట్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో దానికి మెసేజ్ చేయండి, అది కాల్స్కి పనిచేయదు, ఓన్లీ మెసేజ్ చేయండి. నాకు మెసేజ్ చేసి మీరు వాయిస్ రికార్డ్ పెట్టండి. సో నేను ఆర్డర్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో ఇది అన్నట్టు ప్రాసెస్. సవారీ శక్తి కోసము అంటే ప్రీవియస్గా ఊపినాము, ఇప్పుడు అసలు వస్తలేదు, సగం సగం వస్తుంది, అసలు పవర్ అనిపిస్తలేదు అన్న వాళ్ళకు ఈ యంత్రం అనేది 100% అంటే 200% యూజ్ అవుతుంది. ఎందుకనంటే నా గురించి అయితే మీకు తెలుసు కదా, ఏది నేను చూడండి అయితే మీకు ఏది కూడా సజెస్ట్ చేయను. నేను చూసి నాకు అనుభవించింది మాత్రం నేను సజెషన్ చేయడం జరుగుతుంది. సో ఇది అన్నట్టు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో అడగండి. సో ఓన్లీ ఆర్డర్స్ కోసం అయితేనే వాట్సాప్కి రండి దయచేసి, ఎందుకంటే నేను చదువుకుంటున్నా, కొద్దిగా అది బిజీ ఉంది. సో అదే అన్నట్టు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీకు ఒకవేళ లేదు వద్దనుకుంటే మాత్రం సో అదే మీకు ఏమైనా నీడ్ ఉంటేనే కావాలనుకుంటేనే మీరైతే తీసుకోండి, లేకపోతే లేదు. బట్ ఒకటే విషయం ఏంటంటే ఓన్లీ పైన షీట్ వరకే ఇప్పుడు తయారు చేసి దానికి మొత్తం 41 డేస్ కూర్చొని యంత్రం అంతా తయారు చేసి దాన్ని హాజరా దాంట్లో నింపి మీ సవారీ పేరు మీద, అంటే ఇక్కడ మీ సవారీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది, మీ సవారీ పేరు మీద దానికి మీ పేరు మీద చేసి దాంట్లో నిష్టగా దాన్ని నింపి అయితే పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి మీ నెమలికట్లకైనా ఈ యంత్రాన్ని అయితే ఎక్కించుకోవచ్చు, లేదా హంటర్లు ఉంటే మీ దగ్గర ఉన్న హంటర్కి ఎక్కించుకోవచ్చు. మా దగ్గర హంటర్ కూడా లేదు అన్నయ్య అంటే మాత్రం నేనైతే పండగ బిఫోర్ ఒక పండగ అంటే ఒక బక్రీద్ తర్వాత అయితే ఒకవేళ నా దగ్గర కర్ర గిట్లా దొరికితే దాన్ని ఆర్డర్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో అప్పుడైతే మీరు తీసుకోవచ్చు. సో అట్లా అన్నట్టు. సో ఇప్పుడైతే ఆ పని కాదు, బట్ యంత్రం అనేది ఆ టైంలో కాదు. సో అదే అన్నట్టు, రెండు ఒకటే టైం అయితే కాదు. సో అందుకే చెప్పడం జరుగుతుంది. ఇది నా వాట్సాప్ నెంబర్, దీనికి మెసేజ్ చేయండి కావాలనుకుంటే. సో ఇక్కడ విషయం ఏంటంటే అందరికీ డౌట్ ఉంటుంది, ఫేక్ కావచ్చు, డబ్బులు తీసుకొని మోసం చేస్తారు కావచ్చు అనేది. 100కి 200% మోసం అనేది అసలే ఉండదు. సో ఇదివరకు కడాస్ అనేవి చాలామంది పంపించడం జరిగింది. ఒక్కరికి కూడా కడ రాకపోతే బ్యాడ్ కామెంట్లలో వాళ్ళు మాకు రాలేదు, మేము రిసీవ్ చేసుకోలేదు, అంతా మోసం అని అనేవాళ్ళు. ఇప్పటివరకు అట్లాంటి కామెంట్స్ మీరు చూసి ఉండరు. సో ఎందుకనంటే ట్రస్ట్ మీద నడుస్తుంది. ఇప్పుడు నాకు సవారు ఉంది, నేను అట్లా ఎవరిదైనా అమౌంట్ తీసుకొని మోసం చేస్తే నేనే సర్వనాశనం అవుతాను నాకు తెలుసు. సో ఖచ్చితంగా నమ్మకంతో నేను మళ్ళీ ఒక విషయం ఏంటంటే ఇవి యంత్రాలు మీకు అందించడం ఏంటంటే పండగ ఘనంగా జరగాలి, ఒక 10 మంది రావాలి మీ దగ్గరకు అన్న థాట్, అంతకుమించి నాకైతే వేరే థాట్ ఏం లేదు. సో అది అన్నట్టు.